వారి పాదములెంతో సుందరములు అన్నాడు. అంటే మేమేనా సువార్త ప్రకటించేది? మమ్మల్ని దేవుడు సేవ చేయమన్నాడు కాబట్టి మా పాదాలే సుందరమైన పాదాలా? ప్రపంచ మ్యాపుల్లో దేశాలు వెళ్ళి వంకరలు తిరిగిపోయి ఉంటాయి. సుందరమైన పాదాలా? మామూలుగా కుట్టిన మామూలుగా కంపెనీలో అమ్మే చెప్పులు ఆ కాళ్ళకు పనికిరావు, వంకరలు తిరిగిపోయి ఉంటాయి. ఇప్పుడు సుందరమైన పాదాలా? రకరకాలుగా ఉంటాయి పాదాలు, సుందరమైన. సువార్తను ప్రకటించటాన్ని బట్టే సుందరమయ్యి, సువార్తను మోసుకెళ్తున్నాయి కాబట్టే సుందరము. కాబట్టి మీరైనా సరే, మీరు ఎవరికైనా సరే దేవుని గురించి, దేవుని సువార్త గురించి మీరు బోధించే వాళ్ళైతే మీ పాదాలు కూడా సుందరమైన పాదాలు. తెలుసా మీకు? మీ పాదాలు, మీరు సువార్తను తీసుకెళ్లి ఇంకొకరిని రక్షించే వాళ్ళైతే, సువార్తను తీసుకెళ్లి ఇంకొకరికి వివరించే వాళ్ళైతే మీ పాదాలు కూడా సుందరమైన పాదాలే. తెలుసా మీకు? ఎంత మట్టికి అయ్యగారి పాదాలు సుందరాలు, అయ్యగారి పాదాలు సుందరాలని ఆ యాకోబు బావి దగ్గరికి నీళ్లు తోడుకుంటాకు వచ్చింది. ఎవరావిడ? సమరయ స్త్రీ. ఎంతమంది భర్తలు ఉన్నారు? ఐదు, నలుగురు అయిపోయారు, ఐదో వాడు ఉన్నాడంట. బావి దగ్గరికి వచ్చింది, ప్రభు మాటలు వింది. ఇప్పుడు సమరయ గ్రామానికి సువార్త ఎవరు పట్టుకెళ్లారు? సమరయ గ్రామానికి సువార్త ఎవరు పట్టుకెళ్లారు చెప్పండి మీరు? సమరయ స్త్రీ. ఎంతమంది భర్తలు ఆవిడ గారికి? నలుగురు ఉన్నారు. ఆ నలుగురు వెళ్ళిపోయారు, ఐదో వాడు ఉన్నాడు. ఆడు నీ వాడు కదంటే ఆడుకుండా అక్కడ బారేసింది. కొండ అక్కడ విడిచిపెట్టి వెళ్ళిపోయిందంటే అర్థం ఏంటి? ఇక సార్లు ఈ సంసారం ఏంటిది? నాకు నిత్య జీవం దొరికింది, నాకు యేసయ్య దొరికాడు, నాకు దేవుని రాజ్యం దొరికింది, ఇంక ఈడు కొండ ఎందుకు, ఎంతమందికి చేస్తాను నేను అని ఆడుకొండ కూడా అక్కడ బారేసి వెళ్ళిపోయింది వెళ్ళిపోయింది. ఇప్పుడు సువార్త సమరయ గ్రామానికి ఎవరు పట్టుకెళ్లారు? సమరయ స్త్రీ సువార్తను పట్టుకెళ్ళింది. ఇప్పుడు ఆవిడ పాదాలు సుందరం అంటారు కాదంటారు మీరు? ఆవిడ పాదాలు సుందరములా కాదా? నువ్వు ఎలా ఉన్నావో, ఏ స్థితిలో ఉన్నావో, ఏ స్థితిని అనుభవించావో అది దేవుడు తీసేస్తాడు. దేవుడు నీకు సువార్త ఇచ్చాడు, నీకు రక్షణ ఇచ్చాడు, నీకు నిత్య జీవాన్ని ఇచ్చాడు. నువ్వు సువార్తను మోసుకెళ్తే నీ పాదాలు సుందరములు. తెలుసా మీకు? సరే, ఒకరికి బోర్డు దెయ్యాలు పట్టిని వాడు సమాధుల్లోనే ఉండేవాడు, గొలుసులతో సంఖ్యలతో కట్టేసేవాళ్ళు. కాబట్టి వాడిని ప్రభు స్వస్థపరిచాడు, వాడిని బాగు చేశాడు. ఇప్పుడు వాడిని కూడా ఏమన్నాడంటే, ప్రభు నీకెట్టి కార్యములు చేసినో నువ్వు వెళ్ళి మీ గ్రామంలో చెప్పు అన్నాడు. వాడు వెళ్ళి ఏం చేశాడు? అదంతా తిరిగి చెప్పాడంట. ఇప్పుడు వాడి పాదాలేంటి?
ఆ వాడి పాదాలేంటి? సుందరాలు కదా. ఒకడు పుట్టిన దగ్గర నుంచి కుంటివాడు దేవాలయంలో ఉండి అడుక్కుంటున్నాడు. వాడిని కూడా పేతురు యోహానులు లేపారు. వాడు కూడా తిరిగి వెళ్ళి ఏం చేశాడు? సరే, ఆ పన్నెండు సంవత్సరాల నుంచి రక్తస్రావం కలిగినటువంటి ఒక స్త్రీ వచ్చింది, బాగుపడింది. ఆవిడ కూడా వెళ్ళి ఏం చేసింది? మీరు అయ్యగారి పాదాల సుందరం అనుకుంటున్నారు. ఏమనుకుంటున్నారు మీరు? ఏమనుకుంటున్నారు? హల్లెలూయా. ఎవరైతే యేసును గూర్చి ఇంటింటికి తెలిసిన వాళ్ళకి తీసుకెళ్లి ఆయన మాటలు చెప్తారో, ఎవరైతే వాళ్ళని రక్షణలోకి తేగలుగుతారో, మీ పాదములు సుందరములని చెప్తుంది వాక్యం. కానీ కొంతమంది స్వార్థపరులు ఏం చేస్తారంటే, నేనే ఏమనుకుంటారు? దేవుడు అన్యాయస్తుడు కాదు, ఆయన పనిచేసే వాళ్ళందరిని కూడా గణపరుస్తాడు. నన్ను గణపరచు వారిని నేను గణపరిచేదను అన్నాడు. ఇలా మీరు ఇందులో ఎత్తుక్కుంటే వింటా ఉంటే చాలా మంది ఆయనకి ఏం చేశారు? ఆయన మాటలు తీసుకెళ్ళి చెప్పి హృదయంలోకి వచ్చినటువంటి వాక్యాన్ని నువ్వు భద్రం చేసుకోకపోతే సాతాను ఏం చేస్తాడు? ఎత్తుకుపోతాడు. చూద్దాం, యోహాను సువార్త ఎనిమిదవ అధ్యాయం ముప్పై ఏడవ వచనంలోకి వస్తే, మీరు అబ్రహాము సంతానమని నాకు తెలియను, అయినను మీలో నా వాక్యమునకు చోటు లేదు గనుక నన్ను చంప వెదకుచున్నారు. ఏం లేదంట? హృదయంలో ఏం లేదు? వాక్యానికి చోటు లేదంట. నా వాక్యానికి చోటు లేదంటున్నాడు ఆయన. ఇప్పుడు యేసులో నుంచి వాక్యం వచ్చింది. ఇప్పుడు యేసు ఎవరు అనుకుంటున్నారు? ఆది యందు వాక్యం ఉండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెను. ఇప్పుడు యేసు నా వాక్యం అంటున్నాడు. ఇప్పుడు యేసులో ఉన్నటువంటి మాటే వాక్యం అన్నాడు. మరి యేసు ఎవరు? యేసే దేవుడు. వాక్యము ఆయన యొద్ద ఉండెను, ఆయనలో ఉన్నటువంటి వాక్యము దేవుడై ఉండెను. మీలో మీ హృదయంలో నా వాక్యానికి చోట్లేదన్నాడు. యాకోబు ఒకటి ఇరవై ఒకటిలో ఏం కనపడుతుందో చదువుదాం. అందుచేత సమస్త కల్మషమును విర్రవీగుచున్న దుష్టత్వమును మాని లోపల నాటబడి నీ ఆత్మలను రక్షించుటకు శక్తిగల వాక్యమును సాత్వికముతో అంగీకరించుడి. వాక్యాన్ని మనం ఎలా తీసుకోవాలంట? సాత్వికముతో తీసుకోవాలంట. మన హృదయంలో అది నాటబడాలి. ఎక్కడ? హృదయం ఏంటిది? వాక్యము ఎదిగి ఫలించటానికి ఉపయోగపడే భూమి. హృదయం ఎలాంటిదంట? భూమి లాంటిది. అందుకే అందరి హృదయాల గురించి చెప్తూ ముళ్ళకంప లాంటి హృదయాలు ఉన్నాయంట, రాతి హృదయం లాంటి హృదయాలు ఉన్నాయంట, ఆ త్రోవ పక్కన ఉన్నటువంటి నేల లాంటి హృదయాలు ఉన్నాయంట, మంచి హృదయాలు కూడా ఉన్నాయి. ఇప్పుడు నీ హృదయం మంచిదైతేనే వాక్యం నీలో నాటబడుద్ది. నీ హృదయం ముళ్ళ కంప అనుకో, ఒకవేళ వాక్యం నాటినా దానికి ఏం ఉపయోగం ఉండదు.
నీ హృదయము రోడ్డు పక్కన ఉన్నటువంటి చెట్టు లాంటిది అనుకో, గాలి హృదయం అనుకోండి, ఏమి దేవుడు అంటే లెక్క పత్రలేని హృదయం అనుకోండి, విన్నా ఉపయోగం ఏమి? ఒకవేళ నీ హృదయం రాతి లాంటిది అనుకో, ఒకవేళ వాక్యం అందులోకి వెళ్ళినా నాలుగు రోజులకి మళ్ళీ అది చచ్చిపోద్ది, వాక్యం ఉండదు. నీ హృదయం మంచిదైతేనే అప్పుడు ఆ విత్తనము అందులో నాటబడి ఎదుగుద్ది, ఏర్లు కూడా అంకురం వేసి ఏర్లు కూడా కిందకే వెళతాయి. అందుచేత సమస్త కల్మషము, కల్మషం అంటే కంటికి అంటుకుపోద్ది అది. అది టీవీ అయినా సీరియల్ సీరియల్ అయినా లేకపోతే ఫోన్లు అయినా ఏ అయినా సరే, ఇదంతా కంటికి చెడ్డ దృశ్యాలన్నీ, దేవునికి ఇష్టం లేని అన్ని చూసేవన్నీ కూడా కల్మషం. ఆ రెండోది విర్రవీగుచున్న దుష్టత్వం. ఏంటి విర్రవీగుతా? గాలికి చెట్లు ఊగుతా ఉంటుంది చూసారు, అట్ట విర్రవీగుతా ఉంటుందంట. దుష్టత్వం అంటే ఏంటి? ఆ దుష్ దుష్టత్వం అంటే ఏంటి? వాడు దుష్టుని సంబంధి అయి, అంటే ఇక ఆడి కార్యాలన్నీ వీళ్ళ దగ్గర ఉంటాయని మాని ఏం చేయాలంటే వీటిని వాటిని మానాలి ముందు. వాటిని మానకుండా, ఆ దుష్టత్వాన్ని మానకుండా, ఆ నేత్రాశ మానుకోకుండా, చూడండి చెప్తున్నాడు కింద, లోపల నాటబడి మీ ఆత్మలను రక్షించుటకు శక్తి గల వాక్యమును సాత్వికముతో అంగీకరించాలి. ముందు వాక్యం లోపల భద్రం చేయబడాలి, భద్రం చేయబడినటువంటి వాక్యము నాటబడాలి. ఇది ఎలాంటిదంట? ఆ శక్తి గల వాక్యం. ఎంత శక్తి గల వాక్యం అంటే హెబ్రీ పత్రికలోకి రండి, నాలుగో అధ్యాయంలోకి రండి. హెబ్రీ పత్రిక నాలుగు పన్నెండు. ఎందుకనగా దేవుని వాక్యము సజీవమై బలము గలదై రెండంచులు గల ఎటువంటి ఖడ్గము కంటేను వాడిగా ఉండి ప్రాణాత్మలను కీళ్లను మూలుగులను విభజించినంత మట్టుకు దూరుచు హృదయం యొక్క తలంపులను ఆలోచనలను శోధించుచున్నది. ఎక్కడికి వెళ్ళుద్దంట వాక్యం? మెదడులోకి వెళ్ళిపోద్ది, గుండెలోకి వెళ్ళిపోద్ది, కండరాల్లోకి వెళ్ళిపోద్ది, ఎముకల్లోకి వెళ్ళిపోద్ది, రక్తంలోకి వెళ్ళిపోద్ది, మనకున్న అవయవాలన్నిటిలోకి వెళ్ళిపోద్ది, ఎముకల మధ్యలో ఉన్నటువంటి మూలుగుల్లో కూడా వెళ్ళిపోద్దంట. అంత శక్తి కలిగింది వాక్యం. ఎందుకు అంత దూరం వాక్యం వెళ్ళాలంటే పాపం కూడాను ఎక్కడికి వెళ్ళిపోద్దంట? ఎక్కడికి? తలంపుల నిండా పాపం స్టోరేజ్ అయ్యి ఉంటుందంట, హృదయం నిండా పాపం స్టోరేజ్ అయ్యి ఉంటుందంట. ప్రతి అవయవంలోనికి పాపం వెళ్ళిపోయి పాప పురుషుడు బయలుపడితే గాని, అంటే ఆడు పూర్తిగా పాపం అయిపోతే వాడిని పాప పురుషుడు అంటారంట. కాబట్టి ఇది పాపం ఎక్కడికి వెళ్ళుద్ది? ములుగుల్లో కూడా వెళ్ళిపోద్ది అంట. ఎక్కడికి వెళ్ళుద్ది? ఆ పాపానికి అంత శక్తి ఉంటే మరి వాక్యానికి ఉండదా? అది లోపలికి వెళ్ళిపోయి మనస్సు యొక్కయు ఆ తలంపుల యొక్కయు ఎక్కడికి వెళ్ళుద్దంట? వాటన్నిటిలోకి వెళ్ళుద్దంట. నువ్వు పుట్టిన దగ్గర నుంచి ఎనభైకి ముగిస్తావా, తొంభైకి ముగిస్తావా, వందకు ముగి ముగిస్తావా, ఇన్ని సంవత్సరాలకు సరిపడా జీబీ అందులో ఉంటుంది. ఎక్కడ అర్థమవుతుందా? ఇందులో ఎన్ని కోట్ల గదులు ఉన్నాయో మీకు తెలీదు. ఏమున్నాయో ఇందులో ఎన్ని కోట్ల గదులు ఉన్నాయో మీకు తెలీదు. మనం ఫోన్లోకి వెళ్ళామనుకోండి, దానిలో ఎన్ని గదులు ఉన్నాయో, ఎన్ని చోట్ల మనం ఏమేమి దాచిపెట్టామో తీసి ఓపెన్ చేసి చూసుకుంటాకి స్టోరేజ్ ఉంటుంది. దాంట్లో బోల్డన్ని గదులు ఉంటాయి, దాంట్లో బోల్డన్ని ఆప్షన్లు ఉంటాయి. మన మెదడు ఎలాంటిదంటే మన చిన్నప్పటి నుంచి ఇప్పుడు వరకు కూడా చాలా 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 గుర్తు చేసుకునే కొద్దీ అవి మనలో ఉన్నాయి కాబట్టి మనకి ఏమవుతా ఉంటే అంటే ఎంత జీబీయో చూడండి. ఇది ఎక్కడికి వెళ్ళుద్దంట వాక్యము అంటే గతకాలము. ఎక్కడా? గత కాలంలో నువ్వు దేవునికి విరోధంగా చేసినటువంటి పరిస్థితుల దగ్గరకు కూడా వెళ్ళి శోధించుద్దంట. తెలుసా మీకు? నువ్వు ఎక్కడ తప్పిపోయావో, ఎక్కడ జారిపోయావో, ఎక్కడ ఎలాంటి పాపాన్ని కోరుకున్నావో, ఎలాంటి పాపం చేసావో, ఎలాంటి పనులు చేసావో వాటన్నిటి దగ్గరికి వెళ్ళి ఏం చేస్తుంది వాక్యము? శోధించి వాటన్నిటిని నీతో ఒప్పింపజేసి నిన్ను ఏం చేస్తుందంట? దేవుని రాజ్యానికి తయారు చేస్తుందంట. సాతాను కూడా లోపలికి వెళ్ళిపోయి నిన్ను కూడా ఎప్పటి నుంచి పట్టుకుంటా వస్తాడు తెలుసా? నీకు జ్ఞానం ఏంటో తెలియకుండా చేసిన పరిస్థితి దగ్గర నుంచి పట్టుకుంటాకి వాడు కూడా నిన్ను పట్టుకున్నాడు తెలుసా మీకు? ఎప్పటి నుంచి? నువ్వు ఎప్పుడెప్పుడు తప్పిపోయావు, ఎప్పుడెప్పుడు పాపం చేసావు, ఎప్పుడెప్పుడు దొంగతనాలు చేసావు, ఎప్పుడెప్పుడు వాడి కార్యాలు చేసుకున్నావో వాటన్నిటి నుంచి ఎక్కడి నుంచి ఆ నువ్వు పుట్టి నీకు జ్ఞాపకాలు ఎక్కడి నుంచి మొదలైనవి అక్కడి నుంచి వాడు నిన్ను స్టోర్ చేసి ఉంచుతాడు. అందుకే వాక్యం కూడా ఎలాంటిదంటే నీ ప్రాణాత్మల్లోకి, కీళ్ళల్లోకి, మూలుగుల్లోకి, రక్తంలోనికి, నీ తలంపుల్లోకి దొరబడిపోయి నిన్ను ఎక్కడి నుంచో మొత్తాన్ని ఒప్పింపజేసి నిన్ను శుద్ధీకరించడానికి వెళ్ళే వెళ్ళేటటువంటి శక్తి కలిగిన వాక్యం అని ఇక్కడ కనబడుతుంది. కొంతమంది ఏం చేస్తారంటే కొన్ని కొన్ని ఏదో తెలిసినాయి కొన్ని ఒప్పేసుకుని ఇంకేముంది నేను రెడీ అయిపోయాను అనుకుంటారు. వాక్యం అలా కాదు. నువ్వు బాగుపడాలి, నువ్వు దేవుని పోలికలోకి మార్చబడాలని నిన్ను సరిచేయటం కోసం ఎక్కడెక్కడయో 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 గుర్తు చేసి మరి నిజమేనయ్యా నన్ను క్షమించయ్యా, నీ రక్తంతో కడిగయ్యా అని నిన్ను ఒప్పింపజేసి నిన్ను బాగు చేస్తుందంట. అంత శక్తి కలిగింది ఈ వాక్యం. వాక్యానికి ఎంత శక్తి ఉంది? ప్రపంచాలను నిర్మించినటువంటి వాక్యం ఇది. కాబట్టి ఇక్కడ అదే చెప్తున్నాడు. ఏమని చెప్తున్నాడంటే దేవుని యొక్క వాక్యము అని చెప్పి కిందకు వచ్చి మరియు ఆయన దృష్టికి కనబడని సృష్టము ఏది లేదు, మనం ఎవనికి లెక్క ఒప్ప చెప్పవలసి ఉన్నదో ఆ దేవుని కన్నులకు సమస్తమును మరుగులేక తేటగా ఉన్నది. నీ తలంపులో నీ మెదడులో ఎక్కడ నువ్వు ఏం దాచిపెట్టావో దేవుడికి కనపడుతుందంట.
కొన్ని కొన్ని ఒప్పుకొని కొన్ని కొన్ని దాచుకుంటా ఉంటారంట. ఇవన్నీ కనపడుతున్నాయి. నువ్వు ఒప్పుకోకపోతే నీ కర్మ. దేవుడైతే నిన్ను ప్రేమించి వాక్యాన్ని పంపించి నిన్ను శుద్ధి చేస్తున్నాడు. వాక్యానికి ఉన్న శక్తి ఏంటంటే అది నోట్లో నుంచి బయలుదేరి చెవిలోకి వెళ్ళి మనస్సులోకి వెళ్ళి మనస్సులో నుంచి హృదయంలోకి వచ్చి హృదయంలో అది నువ్వు భద్రం చేస్తే దాన్ని నాటితే ఇప్పుడు అది ఏం చేస్తుందంట, పైకి కిందకి అరికాలు మొదలుకొని నడినెత్తి వరకు నిన్ను శుభ్రం చేయటానికి నీలో అది ఏం చేస్తా ఉంటదంట, రక్తంతో పాటు తిరుగుతానే ఉంటదంట వాక్యం. అంటే ఎంత శక్తి కలిగిందో చూడండి వాక్యం. ఆ వాక్యాన్ని చాలా మంది తృణీకరించి వెళ్ళిపోతా ఉంటారంట, చాలా కేర్లెస్ గా ఉంటారంట. అందుకని కిందకు వచ్చిన తర్వాత చెప్తున్నాడు, ఏమంటున్నాడు? సామెత నాలుగు ఇరవై ఇరవై ఒకటి చదువుకుందాం. సామెతల గ్రంథం, నా కుమారుడా లెస్స అయిన జ్ఞానమును వివేచనయను భద్రము చేసుకొనుము, వాటిని నీ కన్నుల ఎదుట నుండి తొలగిపోనీయకుము. ఏమంటున్నాడు? నా కుమారుడా ఆ లెస్స అయిన జ్ఞానమును వివేచనను భద్రము చేసుకొనును. మరలా ఇంకో చోట ఏమంటాడు? నీ హృదయమును భద్రము చేసుకో, నీ హృదయము నుంచి జీవధారలు బయలుదేరుతాను. ఏమన్నాడు ఆయన? నీ హృదయాన్ని నువ్వు భద్రం చేయాలి. నీ హృదయాన్ని నువ్వు భద్రం చేయలేదనుకో, నీ హృదయంలో ఉన్న వాక్యాన్ని దొంగోడు సైతాన్ని ఎత్తుకుపోతాడు. ఒకవేళ నువ్వు భద్రం చేసావనుకో, ఆ వాక్యం నీ హృదయంలో భద్రంగా ఉందనుకో, ఆ వాక్యం ఏం చేస్తుంది? నీలో ఉన్నటువంటి ప్రతి దానిని శుభ్రంగా శోధించి బయటికి తీసివేసి నిన్ను వాక్యంగా మార్చుద్ది, నిన్ను వాక్యంగా మార్చుద్ది. చూడండి, తిమోతి పత్రిక నాలుగో పత్రిక నాలుగో అధ్యాయం, మొదటి తిమోతి పత్రిక నాలుగో అధ్యాయము, మొదటి తిమోతి పత్రిక నాలుగో అధ్యాయము ఆరు ఏడు ఎనిమిది వచనాలు చదువుకుందాం. ఇక్కడ ఈ సంగతులను సహోదరులకు వివరించిన యెడల నీవు అనుసరి అనుసరించుచూ వచ్చిన విశ్వాస సుబోధ సంబంధమైన వాక్యముల చేత పెంపారుచు క్రీస్తు యేసునకు మంచి పరిచారకుడవై ఉందువు. ఎప్పుడు మనం దేవునికి మంచి పరిచారకులు అవుతాం అంటే వాక్యముల చేత పెంపారుచు అంటే ఖచ్చితంగా మనం వాక్యాల్ని, దేవుని మాటల్ని, దేవుని బోధల్ని, దేవుని సందేశాల్ని వింటా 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 మనము పెంపారుచు అంటే దానిలో మనం ఏం చేయబడాలంట? ఆ కిందకు వచ్చిన తర్వాత చెప్తున్నాడు, అపవిత్రమైన ముసలమ్మ ముచ్చట్లను విసర్జించి దేవభక్తి విషయంలో నీకు నీవే సాధకము చేసుకునుము. మనల్ని మనమే ఏం చేయాలంట? సాధన చేయాలంట. మనల్ని మనమే సాధకం చేసుకోవాలి. నేను ఉన్నానా దేవునికి సరిగ్గా, దేవుని వాక్యానికి సరిగ్గా ఉన్నానా, నేను తయారయ్యానా, నేను రెడీ అయ్యి ఉన్నానా, నేను సిద్ధంగానే ఉన్నానా, వాక్యం నన్ను సిద్ధపరిచిందా, నాలో ఇంకా లోపాలు ఏమైనా ఉన్నాయా, ఇంకా నాలో ఏమన్నా గత గత నువ్వు మెమరీని పంపిస్తే వెళ్ళిపోద్ది, తోడుకొస్తా ఉంటుంది. నువ్వు ఎక్కడ ఏం చేసావు అని తోడుకొస్తావు.
క్షమించయ్యా, క్షమించయ్యా, నీ రక్తంతో కడుగునాయనా, రక్తంతో కడుగునాయన. నువ్వు అడగాలి దాని గురించి. నువ్వు అడగటాన్ని బట్టి అవి కడగబడతాయి. సాధకం అంటే ప్రాక్టీస్ కలిగి ఉండాలి. దేని అందు? వాక్యం. వాక్యం నీలో అదేం చేస్తా ఉండాలంట? సాధన జరుగుతూ ఉండాలి, నీలో ప్రాక్టీస్ జరుగుతూ ఉండాలి. ఒక్కొక్క వాక్యాన్ని గుర్తు తెచ్చుకుంటా, సమూయేలు గురించి గుర్తు తెచ్చుకుంటా, దావీదు గురించి గుర్తు తెచ్చుకుంటా, సంసోను గురించి గుర్తు తెచ్చుకుంటా, ఆ ఇంకా మోషే గురించి గుర్తు తెచ్చుకుంటా, యెహోషువ, ఇలా వాక్యం ప్రతి నెమరు వేయటం అనమాట. సాధకం అంటే ఏంటి? విన్న ప్రతి వాక్యాన్ని నువ్వు సాధకం చేసుకుంటా, నేను ఎలా జారిపోయానా, తప్పిపోయానా, కరెక్ట్ గానే ఉన్నానా, దేవునికి సరిగ్గానే ఉన్నానా, ప్రతి దానిలో నీకు నువ్వే సాధకం చేసుకోవాలి. అలాగే వాక్యం వింటాం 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 ఎంతో ఉపయోగకరం, చదవటం ఎంతో ఉపయోగకరం. నువ్వు సాధన లేకుండా, ప్రాక్టీస్ లేకోకుండా నువ్వు వాక్యంగా తయారవ్వలేవు. అంటాడు ముసలమ్మ ముచ్చట్లు విసర్జించి వదిలేసే వాటిని. ముసలమ్మ ముచ్చట్లు అంటే ఏంటి? ముసలమ్మ ముచ్చట, ముసలోళ్ళు పెద్ద వయసు అయిపోయిన వాళ్ళు కూర్చొని ఏం చెప్పుకుంటారంట? అసలు నేను అప్పుడు ఎప్పుడు ఎక్కడికి వెళ్తారు వీళ్ళు? ఎక్కడికి వెళ్తారంట? టీనేజ్లోకి వెళ్ళిపోతారు, తర్వాత యంగ్లోకి వస్తారు, మళ్ళీ తర్వాత ఇక వాళ్ళు చేసినవి మంచియో చెడ్డయో తలపోసుకుంటూ ఆ చెప్పుకుంటూ, ఏ ఏంటే పిల్ల నువ్వు అసలు నేను నా ముందు పనికొస్తావు వయసులో, అది అయిపోయింది. అయిపోయిన తర్వాత మళ్ళీ నువ్వు అక్కడికి వెళ్తాకి ఉపయోగం లేదు. వెళ్తున్నావంటే ఏంటి? పాపం నిన్ను ఎక్కడికి తీసుకెళ్తుంది? అప్పుడు నువ్వు పెద్ద పోటుగాడురా, అప్పుడు నువ్వు పెద్ద మంచి పోటుగత్తివి బాగా. ఇవన్నీ ఏంటి? ముసలమ్మ ముచ్చట్లు అంట. వీటిని వదిలిపెట్టేసి దైవ భక్తి విషయంలో నిన్ను నీవే సాధకము చేసుకో. నేను చక్కగా ప్రార్థన చేస్తున్నానా, వాక్యం చదువుతున్నానా, వాక్యం వింటున్నానా, దేవుడు చెప్పిన పనులన్నీ చేస్తున్నానా, ఆ దేవుని సన్నిధికి నేను ఉపయోగపడుతున్నానా, దేవుని సన్నిధిలో నేను కష్టపడుతున్నానా, దేవుని కోసం నేను పరిచర్య చేస్తున్నాను. పొద్దున కష్టం ఇక్కడ కష్టపడితే నీకు అక్కడికే, ఇక్కడ కష్టపడితేనే నీకు అక్కడికే. నువ్వు ఇక్కడ కష్టపడకుండా నీకు అక్కడికి ఏమీ దొరకదు. నువ్వు మారవు. ఇక్కడ కష్టపడితేనే నువ్వు మారుతావు. దేవుని మందిరంలో నువ్వు ప్రయాసపడితేనే, కష్టపడితేనే నువ్వు అక్కడికి మా అక్కడికి మారుతావు కదా తప్ప నువ్వు ఇక్కడ కష్టపడకుండా, నువ్వు ఇక్కడ ఏం చేయకుండా దేవుని రాజ్యానికి నువ్వు మార మారలేవు. మారనేవాడు దుష్టుడు. నేను రక్షణ పొందేశాను, నేను బాప్తీసం పొందేశాను, నేను బల తీసుకు, ఇవన్నీ ఇవన్నీ క్రమాలు కనుక చేయాలి.